Hawamahal, the pink city of India, Jaipur. Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma997. నిన్న మనం సిటీ ప్యాలెస్ చూసాం కదా, రాజస్థాన్లోని సిటీ ప్యాలెస్ చూసాం కదా. దానికి దగ్గరలోనే జైపూర్లో హవా మహల్ ఉంది. హవా మహల్ని, హవా అంటే మనకు తెలుసు కదా, హవా అంటే హిందీలో ఎయిర్ కదా, తెలుగు మీనింగ్, ఇంగ్లీష్ మీనింగు, తెలుగులో గాలి కదా. గాలి వచ్చే మహల్ అంటే the palace of winds లేదా the palace of breeze అని చెప్తూ ఉంటారు దీన్ని. దీని ప్రత్యేకత ఏంటంటే అక్కడ ఎర్ర రంగు రాయి దొరుకుతుంది, పింక్ కలర్వి, గులాబీ రంగు రాయి, ఆ వాటితో తయారు చేసినటువంటి ఇది అనమాట భవనం ఇది, ఈ మహల్. అయితే మామూలుగా మనం చాలామంది చూస్తూ ఉంటాం ఈ హవా మహల్ ఒక పిక్చరు ఇమేజ్ చూస్తే ఎలా ఉంటుంది, ఓ ఇది ఎంట్రన్స్ కావును అని అనుకుంటాం కదా. కానీ కాదండి, ఇది వెనక వైపు. ఇలా ఎందుకు నిర్మించారంటే చెప్తాను. ముందుగా దీన్ని నిర్మించింది ఎప్పుడు, ఎవరు అనేది విందాం. 1799లో జైపూర్ స్థాపకుడైనటువంటి మహారాజా సవాయి జైసింగ్ మనవడు మహారాజా సవాయి ప్రతాప్ సింగ్ నిర్మించారంట. అయితే ఖేత్రి మహల్ ప్రత్యేకమైన నిర్మాణంతో అతను ఎంతో ప్రేరణ పొందిన చారిత్రక గొప్ప రాజభవనాన్ని నిర్మించాడు. అయితే ఇందులో ఏంటో తెలుసా, దీనిలో ప్రత్యేకంగా 5 అంతస్తులు ఉంటాయి. ఆ వెలుపలి భాగం తేనెటీగ తేనెగూడు కట్టుకుంటుంది కదా, అలా ఉంటుందిట. మన చెట్టు మీద ఎప్పుడన్నా చూసుంటే తెలుస్తుంది కదా మనకి తేనె పట్టు ఎట్లా ఉంటుందో, గూడు గూడుగా అట్లా. అలాగే దీన్ని శ్రీకృష్ణుని కిరీటాకారంలో ఉండే విధంగా కూడా నిర్మించారని చెప్తూ ఉంటారు. ఇందాక మనం అనుకున్నాం కదా, ఎందుకని ఇట్లా బయట వైపుకి కిటికీలో పెట్టారు, ఇది ఎంట్రన్స్ కాకుండా వెనక సైడా ఎందుకని అంటే, మనందరికీ తెలుసు రాజస్థాన్ స్త్రీలు, రాజపుట్ స్త్రీలు బుర్కా వేసుకుంటారు కదా, పైనకి చేసుకుని బయట మగవాళ్ళకి కంటపడరు కదా, బయట వాళ్ళ కంటపడకుండా బయట కానీ వాళ్ళకి కూడా ప్రపంచంలో ఏం జరుగుతోంది తెలియాలి కదా. అలా చూసేందుకు వీలుగా ఈ బాల్కనీలు అవి నిర్మించారట. 5 అంతస్తులు. వీధి వైపేమో ఉండే గోడకి 953 చిన్న చిన్న కిటికీలు ఉన్నాయంట. వీటి ద్వారా ఏంటి, ఇందాక బ్రీజ్ అనుకున్నాం కదా, బ్రీజా లేదా విండని గాలి చక్కగా ప్రవేశిస్తుంది కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. ఇందాక అనుకున్నాం, గ్రహించాం కదా మనం. కాబట్టి ఇలా ఉండటం వల్ల ఏంటంటే వేసవిల కాలంలో కూడా అధిక ఉష్ణోగ్రత నుండి.
తప్పించుకోబడతాము, చల్లటి గాలులు వీస్తాయి. మరి ఈ సిటీ అంతా కూడా పింక్ కలర్గా ఉంటుంది, జైపూర్ సిటీ అంతా కూడా. ఎందుకని అంటే అప్పటి మహారాణికి గులాబీ అంటే బాగా ఇష్టంట. గులాబీ పూలన్నా గులాబీ రంగన్నా అది వెల్కమింగ్కి గుర్తుగా ఉంటుంది కదా. ఎక్కువ కల్చరల్ యాక్టివిటీస్ అవి ఇవి ఈ మహల్లు అవి కట్టించినప్పుడు ఎవరైనా ఇన్వైట్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళని వెల్కమింగ్ చేసినట్టుగా ఉంటుంది అని మొత్తం ఒకటే యూనిటీగా ఉంటుందని చెప్పి మొత్తం. పైగా అక్కడ రాజస్థాన్లో ఇందాక అనుకున్నాం కదా ఎరుపు రంగు రాళ్ళు కూడా దొరుకుతాయి కాబట్టి అలా మొత్తం సిటీ అంతా కూడా పింక్ కలర్గానే ఉంటుంది. అంతా పింక్ కలరే వేస్తారంట. అప్పుడు రాజుగారు ఉన్నప్పుడే ఆనవాయితీ వచ్చింది. అందుకని దీన్ని పింక్ సిటీ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. మరి రాళ్ళు పింక్గా ఉన్నప్పుడు మరి ఇసుక కూడా దాని నుంచి వచ్చేదే కదా, అది కూడా పింక్గానే ఉంటుంది. చూడండి ఎట్లా ఉందో సిటీ అంతా పింక్ కలర్లో. అలాగే చాలా ఆహ్లాదకరంగా ఉందండి ఇక్కడ ప్రదేశం. కాబట్టి వాస్తవానికి ఇది నిర్మాణానికి వెనక భాగం అని మనకు తెలిసింది కదా, దాని ఫ్రంట్ ఇమేజ్ ఏమో మనం అనుకుంటాము. ఇది చూస్తున్నారా చూడండి, పైనుంచి కూడా చూడొచ్చు అనుకున్నాం కదా. ఇప్పుడు కార్లు అవి కూడా కింద రోడ్డు మీద ఎలా వెళ్తున్నాయో సిటీలో తెలుస్తుంది కదా. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా videos Kusuma Kumari J at Kusuma997. Keep watching my channel. మళ్ళా ఈ రాజస్థాన్లో ఇంకో ప్రదేశం గురించి మీ ముందుకు వచ్చేస్తాను. మీ కుసుమ.